దేశం అనేటువంటిది దాదాపు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని ఒక 75 సంవత్సరాల ఈ దేశానికి ఘనమైనటువంటి స్వాతంత్రం వచ్చింది అని సంవత్సరం పాటు నరేంద్ర మోడీ సర్కార్ దేశంలో కొన్ని వందల వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఈ దేశాన్ని ఈ 75 సంవత్సరాలుగా ఎట్లా తీర్చిదిద్దింది. ఈ తీర్చిదిద్దడం అనేటువంటిది ఇది అంతిమంగా వికసిత భారత్గా 1947లో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని, అది 2047 నాటికి సంపూర్ణంగా హిందూ రాష్ట్రంగా ఏర్పడి ఇది మొత్తం ప్రపంచంలోనే ప్రపంచానికే విశ్వగురువుగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి ఈ ఫ్యాసిస్ట్ పరిపాలనలో భాగంగానే జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా హై అని గత 40 సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా, 100 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉండేటువంటి మూలవాసులు, ఆదివాసులు ఈ దేశానికి నిజమైనటువంటి నాయకులు, ఈ దేశంలో నిజమైనటువంటి హీరోలుగా ఉండి ఈ దేశ భవిష్యత్తుకు ఒక భరోసాగా, అది ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఆదాయపరంగా కావచ్చు, అన్ని రకాలుగా ఈ దేశ వికాసానికి తోడ్పడుతున్నటువంటి మూలవాసుల్ని మొత్తం మేము అంతం చేస్తాము. ఇక ఈ దేశ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఒక డేట్ నే డిక్లేర్ చేసి దాదాపు 2026 మార్చి 30 నాటికి ఈ దేశంలో ఒక్క నక్సలైట్ కానీ ఒక్క మావోయిస్టు కానీ మిగలడానికి వీల్లేదనే పద్ధతుల్లో ఇవాళ ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధంగా జరుగుతున్నటువంటి ఈ యుద్ధము ఇది కేవలం ఛత్తీస్గఢ్కు సంబంధించిన ఆదివాసులకు సంబంధించినటువంటి యుద్ధము కాదు. భారత ప్రజలు, భారతదేశం నిజానికి ఒక దేశము కాదు, ఇది ఉపఖండము. ఈ దేశంలో అనేక జాతులు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, తెగలున్నాయి. ఎవరి సాంప్రదాయం వాళ్ళకున్నది. విస్తారమైనటువంటి అడవి ప్రాంతాల్లో, విస్తారమైనటువంటి గుట్టల్లో, కొండల్లో తరతరాలుగా నాలుగు తరాలుగా, ఐదు తరాలుగా ఇవాళ ఈ అడవిని పట్టుకొని ఉన్నటువంటి ఈ ఆదివాసీ, ఈ గిరిజన ప్రజానీకాన్ని అక్కడ నుంచి బేదఖలు చేయడం ద్వారా ఈ అడవి కింద వారి కాళ్ళ, వాళ్ళ నేల కాళ్ళ కింద ఉన్నటువంటి విశేషమైనటువంటి అపారమైనటువంటి సహజ సంపదని, సహజ నిక్షేపాల్ని కొల్లగొట్టడం కోసం వాటిని విదేశీ సామ్రాజ్యవాదులకి, స్వదేశంలో ఉండేటువంటి కార్పొరేట్లు అదానీ, అంబానీ లాంటి శక్తులకి కట్టబెట్టి